హలో, పెద్దలందరికీ కూడా నమస్కారం. హలో, పెద్దలందరూ కూడా నమస్కారం. మేము ఇక్కడికి బేగా రావాలని మా మామయ్య గారు బేగా వెళ్ళాలా, బేగా అక్కడ మొదలెడతారని చెప్పారు. సరే, మనం బేగా వెళ్దాం. కానీ వర్షం చూస్తే వర్షం, కానీ మేము రెడీ అయ్యాం. కానీ ఎలాగై వానదేవుడు మనకి ఎప్పించలేదు లేదు, ఈవేళ వెళ్ళాలి ఎట్టి పరిస్థితులు. సరే, వర్షం తగ్గింది. వర్షం తగ్గాక అల్లుడు ఎక్కడ ఉన్నావు, ఇంకా రాలేదే, ఇంటికాడ ఉన్నాను, బయలుదేరుతున్నాను. 5 నిమిషాలు ఉన్నాను, 5 నిమిషాలు వచ్చాను. ఎక్కడ సినుకు పడలేదు, ఇద్దరం వచ్చాం. చక్కగా ఇళ్ళలో పిచ్చుకు దర్శించుకున్నాం. మీ సక్రమంగా వచ్చాం. ధన్యవాదాలు. చక్కగా లోనికి వచ్చి ఇంట్లోకి వైభవంగా ఉందండి, ఎంతో వైభవంగా ఉంది. అంటే భక్తి అన్నది మనసుతో పెట్టి చేసేది. పద్యం అంగుళం అంగుళం కూడా ఈ దేవస్థానం అంత అందంగా ఉంది. చాలా బాగా కష్టపడేది, చాలా బాగా చేసేది. చాలా బాగా. నేను తక్కువ అండి, నేను చేసేది మ్యారేజ్ బ్యూరో చేస్తాను, ఈస్ట్ వెస్ట్లో 2 ఇళ్ళ చేస్తాను, కాపుల సంబంధాలు, సౌత్ రెడ్డి, ఓసీలో చేస్తాను, బీసీలో అన్నీ కూడా ఉద్యోగస్తులు చేస్తాను. కానీ ఇక్కడ రాగానే నాకు నిజంగానే వైభవంగా నచ్చింది. మీ పని అంతా కూడా చాలా బాగా ప్రతి కంఠం అమ్మవారి పాటలు కంఠంగా అందరూ కూడా చాలా బాగా కంఠం, అన్నీ కూడా చాలా బాగా చాలా బాగా నచ్చింది మాకు. ఆ బేగా ఉండి అమ్మవారి దీవెన ఉంటే ఎప్పుడు కూడా మేము ప్రతి శనివారం రావాలని కోరుకున్నాం సంతోషంగానే. ఈ మీలోనే మేము పాల్గొని మీలోనే ఉండాలని మేము అదే కోరుకున్నామమ్మా.
మీరు అందరూ చూస్తే బాగుండని నేను పాడలేను అని అనిపించింది బాబు.
హలో అని పాడలేమనిపించింది కానీ పాడా
పాడేను తప్ప ఓ మీరందరూ చేసి భజన దేవుడి భజన నేను పాడలేను అని నేను ఒక విధంగా ఫీల్ అయ్యాను తప్ప అది పాడేసాను.
అంత కాదు.
గురువు గారు ఎప్పుడు అలా శిష్యుల్ని పొగుడుతూ ఉంటారు.
విజయలక్ష్మి గారికి నమస్కారం, వీరావు గారికి నమస్కారం. ఇది ఎలా నడిపిస్తున్నారంటే మీ కృప ఎంతో కష్టం, మీ కష్టమే. కానీ ఎలాగా ఎల్లవేళ కూడా ఎప్పుడు కూడా మన హిందువులు ఉన్నా కానీ ఎక్కడైనా సరే వైభవంగా చాలా అభిమానంగా చాలా ఇష్టంగా జరగాలని కోరుకున్నాను. సెలవు తీసుకున్నాను.
శ్రీ ఆదిపరాశక్తికి. మరి వీళ్ళు వస్తుండగా నా దగ్గరకు వచ్చేసి సత్యనారాయణ గారు చాలా అద్భుతంగా ఉందంటే అమ్మవారి పీఠం. ఇంకా నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉందో, చాలా ఆనందంగా మనస్ఫూర్తిగా చెప్పారు. ఇప్పుడే విషయాన్ని మీకు చెప్తున్నారు. అలాగే గురువు గారు కూడా, గురువు అంటే వాళ్ళు అలాగే ఉండాలి. నాకన్నా మీరు చాలా బాగా పాడారని చెప్పి మన అందరినీ మెచ్చుకుంటున్నారు. ఆయన అనుభవం అంత వయసు కూడా మన దగ్గర చాలా మందికి లేదు కనుక అటువంటి గురువు గారి ఆశీస్సులు, ఇటువంటి అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండనాయకి, శ్రీ పరాశక్తికి.
మన 66వ శ్రీ దేవీ నవరాత్రి మహోత్సవాల శుభలేఖలు, శుభ ఆహ్వాన పత్రికలు వచ్చినాయి. ఇక్కడ పాంప్లెట్లకు ఈ యొక్క పసుపు అంటించి మంచి చేస్తాము మన సత్సంగంలో అమ్మవారి సన్నిధిలో. అలాగే రేపు ఇంకా పేపర్లు ఉన్నాయంటే కింద మన కమిటీ తరఫున వేరే పేపర్లు కొట్టిస్తారు, ఆ పేపర్లు కూడా బొట్లు పెట్టాలి. అలాగే రూపాయి కాయిన్స్, వరలక్ష్మీదేవి వ్రతం రోజున పూజలు పెట్టిన రూపాయి కాయిన్స్ ప్యాకింగ్ చేయాలి. ఇంకా రేపు కిరాణా సామాన్లు వస్తాయి, అవన్నీ సర్దుకోవాలి. ఇంకా చాలా పనులు ఉన్నాయి కాబట్టి రేపు ఉదయం 9 గంటలకల్లా భక్తులు ఇంకా రక్షాబంధానికి సరిపోవు, ఇంకా రక్షాబంధాలు చేయాలి. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా రావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ భక్తులందరికీ కూడా మనమమ్మ ఈ పాంప్లెట్లో చాలా విషయాలు ఉన్నాయి, అన్నీ కూడా చదవండి. ఎవరు ఏ రోజున భిక్షలు పెడుతున్నారు, ఎవరు ఏ రోజున కార్యక్రమాలు ఉన్నాయో చక్కగా మన పొలమూరు గ్రామంలో మన దేవీ సెంటర్లో ఎంతో వైభవంగా 66 సంవత్సరాల నుంచి కూడా దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి. అలాగే ఈ సంవత్సరం కూడా కళ్ళ వైకుంఠం కింద అద్భుతంగా ఈ దేవీ నవరాత్రులు అమ్మవారి ఆశీస్సులతో జరగాలని చెప్పి కోరుకుంటూ ఆ కార్యక్రమ వివరాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. బుధవారం ఫస్ట్ రోజు సోమవారం బాగా విందమ్మా, సోమవారం అమ్మవారిని నిలబెడుతున్నాం. సోమవారం సాయంత్రం ప్రతి సంవత్సరం కూడా సత్సంగం చేస్తాం. ఎందుకంటే అమ్మవారి దేవి నవరాత్రులు ప్రారంభం రోజున సోమవారం సాయంత్రం దేవి పందిట్లో అక్కడ పందిట్లో పూజ ఉంటుంది. ఆ రోజు మరి నేను మా మాత మా దంపతులకు అవకాశం ఇచ్చిన అమ్మవారు పూజ చేసుకుంటాం సోమవారం రోజున. అలాగే మంగళవారం పడేస్తారు భవానీ పూజ అయిన తర్వాత మన విజయలక్ష్మి గురుమాత గారు అద్భుతమైన దండకం ఇంటికాడ కూర్చుని ఏం చేస్తారు మరి రండి సార్. ఈ 10 రోజులు ఆ దండకం చదివేటప్పుడు విజయలక్ష్మి గురుమాత గారిని చూడండి ఒకసారి. ఆ దండకం అయ్యేటప్పుడు అక్కడ ఫ్యాన్ తిరుగుతున్నా, వర్షం వస్తున్నా, ఎంత చలిగా ఉన్నా చెమటలా కారిపోతాయి. అంత తన్మయత్వంగా శారదాదేవి దండకం చదువుతూ ఉంటే ఒళ్ళు జలదరిస్తుందమ్మా. అద్భుతమైన ఘట్టం మన ఊర్లో జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు భవానీ పూజ అవుతుండగా మాతగారి యొక్క దండకం ఉంటుంది. తర్వాత భవానీలు పడేస్తారు మంగళవారం. బుధవారం రోజున పిల్లలు అంటే సరదాగా పిల్లలు ఉంటారు, వాళ్ళ ఉత్సాహం వారిది, వాళ్ళ తల్లిదండ్రుల ఆనందం వారిది. అందుకని సరదాగా డ్యాన్స్ డ్యాన్స్ సూపర్ డ్యాన్స్ అనే కార్యక్రమం పెట్టారు. ఎందుకంటే పిల్లలు ముద్దు ముద్దుగా మాట్లాడితేనే మనకు ఎంతో రూపంగా ఉంటుంది. వాళ్ళు నాట్యం చేస్తే ఆ తల్లిదండ్రులకి ఇంకా అవసరమే ఉండదు. అలాంటి పిల్లల చేత ఇక్కడ డ్యాన్స్ డ్యాన్స్ సూపర్ డ్యాన్స్ అనే కార్యక్రమం పెట్టాం, బుధవారం జరుగుతుంది. అలాగే లక్షవారం మళ్ళీ అమ్మవారి పడేస్తారు, శుక్రవారం పడి ఉంటుంది. శనివారం మళ్ళీ యథావిధిగా మన సత్సంగం, శనివారం శనివారం జరిగే సత్సంగం. ఆ సత్సంగంలో మన సత్సంగ అధినేతలు మన నల్లమిల్లి వెంకటకృష్ణారెడ్డి బాబీ భవాని సౌజన్య దంపతులు తర్వాత ఆదివారం వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అని చెప్పి ఒక రోజు ముందుగానే అమ్మవారు పూజిస్తారు. శనివారం పూజా కార్యక్రమాలు మన బాబీ భవాని సౌజన్య మాత చేసుకుంటారు. ఒకసారి వారు కూడా చప్పట్లు కొడదాం.
శనివారం అయిపోయిన తర్వాత ఆదివారం ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం, ఎప్పుడు కూడా చూడనటువంటి విచిత్రమైన అద్భుతమైన మీ బండ్లు నిజంగా రోజు వచ్చిన వారి జన్మ ధన్యమైపోతుంది. 32 మంది మహిళలు, పిల్లలు అందరూ కలిసి అద్భుత జానపద బతుకమ్మలు ఇచ్చారు. ఒకసారి చెప్పండి. ఆ పాట అంటే ఇంకా అప్పుడే అయిపోయిందా అంటే 2 గంటల ప్రోగ్రాం ఉంటుంది. ఆ 2 గంటలు చూసిన తర్వాత ఇంకా ఉంటే బాగుండు అనే విధంగా 3 బ్యాచ్లు, బాగా చిన్న పిల్లలు, కొంచెం పెద్ద పిల్లలు, ఇంకా బాగా పెద్ద పిల్లలు. బాగా పెద్ద పిల్లలు అంటే పెళ్ళి అయిపోయి పిల్లలు ఉంటున్నారు అనమాట. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఆదివారం ఆ కార్యక్రమం. సోమవారం సాయంత్రం అన్ని చోట్ల సరస్వతి దేవి పూజ ఉదయం చేస్తారు. మన దేవి సెంటర్లో ఆనవాయితీ ఏంటంటే సాయంత్రం పెట్టాం. సో ఇప్పుడు కూడా స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా సాయంత్రం మూల నక్షత్రం ఉన్న శుభ సమయంలో సుమారు 360 మంది పిల్లలు చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకుంటారు. ఆ పూజకు 120 రూపాయలు టికెట్ పెట్టడం జరిగింది. ఎందుకు 120 రూపాయలు అంటే అన్ని గుళ్ళు కూడా ఉచితంగా చేస్తారు ఈ పూజ. మన దేవీ సెంటర్లో 120 ఎందుకు తీసుకుంటున్నాం అంటే దేవి నవరాత్రుల్లో 2 రోజులు మన సత్సంగం తరపున భవానీకి భిక్షలు పెడుతున్నాం. ప్రతి సంవత్సరం ఒక రోజే పెట్టేవాళ్ళం. ఈ సంవత్సరం 12 రోజులు వచ్చింది కాబట్టి ఫస్ట్ రోజు లాస్ట్ రోజు కూడా సత్సంగం తరపున భిక్షలు పెడుతున్నాం. ఈ పిల్లలు చదువుకునే పిల్లలు కదండి వీళ్ళు, వాళ్ళు 120 రూపాయలు వాళ్ళ ఇంటికాడ తెచ్చి పూజ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ 120 రూపాయలు కూడా భవానీ భిక్షలో కలుగుతారు. అంటే ఆ భవానీ భిక్ష చేసినటువంటి పుణ్యం ఆ పిల్లలకు వచ్చి ఇంకా విద్యాభివృద్ధి బాగా చదువుతుంది, అఖండ జ్ఞానశక్తి వారికి కలుగుతుందనే ఉద్దేశంతో 120 రూపాయలు టికెట్ పెట్టాం. 120 కాదండి, 200 పెట్టినా 300 పెట్టినా కూడా 300 పైన వస్తున్నారు. కానీ పిల్లలు ఎప్పుడూ తగ్గట్లేదు. రేపు నుంచి భవానీ మాలలు వేసుకుని మన బాబీ భవానీ, నేను, మన భవానీలు అందరూ ఇక్కడ కూర్చొని ఉంటాం. మీరు పిల్లలు పేర్లు తీసుకొచ్చి సీట్లు రాయించుకోవాలి. ఈ కార్యక్రమం ఆదివారం జరుగుతుంది, సోమవారం జరుగుతుంది, సోమవారం జరుగుతుంది. మంగళవారం రోజున ఇంకా అద్భుతమైన కార్యక్రమం మహిషాసుర మర్దిని ఘట్టం. ప్రతి చోట విజయదశమి ముందు రోజు చేస్తారు. మనం కూడా అలా చేస్తాం పోయిన సంవత్సరం దాకా. కానీ ఏమవుతుందంటే మనకి విజయదశమి అయిపోయిన తర్వాత మర్నాడు కన్నె పిల్లల పూజ అని చెప్పి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడా లేని విధంగా ఇక్కడ మన పొలమూరులో మాత్రం 101 మంది, 202 మంది కన్నె పిల్లలకు పూజ కార్యక్రమం చేస్తాం. అది తెల్లారి గంటల, అది కాకుండా విజయదశమి రోజుని 2 గంటలుగా వేసి మాతల భవాన్ని పూజ వచ్చేయడం జరుగుతుంది. ఇంకా ఈ మహిషాసుర మర్దిని పెడితే 1 గంట అయిపోతుంది. ఇంక ఇంటికి మళ్ళీ స్నానం చేసి మళ్ళీ అంటే వచ్చేవాల్సి వస్తుంది. ఆ రోజు సుమారు 1000 మందికి భోజనం వడ్డించి పెట్టవలసి వస్తుంది. ఇన్ని కార్యక్రమాలు ఉంటున్నాయి. మనకి బాగా భవానీలు మాత్రం కూడా కొంచెం ఇదవుతున్నారని చెప్పి ముందు రోజు మార్చడం జరిగింది. మంగళవారం రోజున మహిషాసుర మర్దిని ఘట్టం అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి నృత్య రూపము, దేవతామూర్తులు వేషాలు వేసుకుని చక్కగా కార్యక్రమం జరుగుతుంది. అలాగే బుధవారం ఖాళీ రోజు, బుధవారం పడేస్తారు. తర్వాత మళ్ళా గురువారం విజయదశమి రోజు.
విజయదశమి రోజున ఉదయం 101 మంది కన్యపీఠల చేత పూజ. ప్రతి సంవత్సరం 202 మంది ఉండేవారు. అందరికీ అడిగిన వాళ్ళందరికీ పూజలు రాయడం జరిగేది. కానీ ఈ సంవత్సరం ఒక్కళ్ళే చేయించుకుంటున్నారు మన మేసాసి గారు దంపతులు. అందుకని చాలా మందికి పూజ రాయడానికి పాపం వీలు కుదరలేదు. మరి వచ్చే సంవత్సరం మళ్ళీ 202 మంది ఉంటారు, అప్పుడు అందరూ రాసుకోవచ్చు, రాయించుకోవచ్చు. ఆ కార్యక్రమం ఉదయం అయిపోయిన తర్వాత సాయంత్రం మళ్ళా సత్సంగం ఉంటుంది. ఆ రోజు సాయంత్రం తులాభార కార్యక్రమం, మరి సత్సంగం ఉంటుంది. అంటే అమ్మవారు ఇందాక ఈ గురువు గారు చెప్పినట్లుగా చూడండి, ఎంత అమ్మనామం చెప్పేవాళ్ళకి ఎంత శక్తి ఉంటుందో చూడండి. మా పెద్దక్క గారి మనవరాలు తారిషిక మొన్న సంవత్సరం మహిషాసుర మర్దిని రోజుని అమ్మవారి వేషం వేసింది. అమ్మవారి వేషం వేసి అదరగొట్టేసింది. చాలా బాగా డ్యాన్స్ చేసింది, శూలంతో మహిషాసురుని సంహరించింది, చాలా బాగా చేసింది. అప్పటికి వివాహమై సంవత్సరం అయింది, సంతానం లేదు. అమ్మవారి వేషం వేసింది కదా, రాయవరం నుంచి వచ్చి మనకి అమ్మవారి వేషం వేసే వాళ్ళు వచ్చేవారు. మా పిన్నితో ఇంకా మా తారిషిక వేస్తుంది కదా ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం కలిసి తారిషిక వేస్తుంది, ఇంకా వాళ్ళు వద్దని చెప్పేద్దాం, రాయవరం వాళ్ళే చెప్పాను నేను. అంటే మా పిన్ని అంది, వద్దొద్దు రాయవరం వాళ్ళు వచ్చిన ఈ సంవత్సరం కూడాను, ఈ వేళ మనం వద్దంటాం, వచ్చే సంవత్సరం ఏ కొడుకున్నా వచ్చి ఏ పిల్లడన్నా పుట్టాడు అనుకో తారిషికి రాదు, అప్పుడు మళ్ళీ వాళ్ళు రమ్మంటే రారని చెప్పి పిన్ని చెప్పింది. కరెక్ట్గా అదే జరిగింది. ఒకసారి చప్పట్లు కొట్టండి. ఆ అమ్మాయికి నెల తప్పడం, కొడుకు రావడం, అబ్బాయి పుట్టడం, ఇప్పుడు రాకుండా అమ్మవారు రాసివేయడానికి మరి ఇంకా 4వ నెల, 5వ నెల, 4వ నెల వాళ్ళు బాబుని తులాభారం ఇచ్చి విజయదశమి రోజున మరి చక్కగా పూజా కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత శుక్రవారం ఖాళీ రోజు, శనివారం అమ్మవారి ప్రాంగణంలో భారీ అన్నదాన కార్యక్రమం కనీవిని ఎరగని రీతిలో 3000 4000 మందికి అన్న సమారాధన జరుగుతుంది. ఆదివారం అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్లి అద్భుతమైనటువంటి ఊరేగింపు మేళతాళాలతో రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఇక్కడ వచ్చేసిన భక్తులకి మనమమ్మ ఫస్ట్ రోజు సత్సంగం తరపున భోజనాలు పెడుతున్నాం. ఈ భోజనాలకి గ్రామ పెద్దలు, మన గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు ఆహ్వానించడం జరుగుతుంది. అలాగే ఈ వీధిలో ఉన్న వాళ్ళని ఆహ్వానించడం జరుగుతుంది. రేపు పిలుస్తారమ్మా. ఎప్పుడు ఫస్ట్ రోజు భోజనాలు, లాస్ట్ రోజు విజయదశమి అయిపోయిన తర్వాత శుక్రవారం కూడా సత్సంగం తరపున భోజనాలు పెడుతున్నాం, భిక్ష పెడుతున్నాం. ఆ భిక్షకి మీరు మన సత్సంగ సభ్యులందరూ, అలాగే ఇతర గ్రామాల సత్సంగ సభ్యులందరూ కూడా కాకేసి ఆ రోజు లాస్ట్ రోజు శుక్రవారం మన సత్సంగం తరపున భిక్ష పెడతాం. కాబట్టి ఈ రోజు ఇక్కడ విచ్చేసిన వారు అందరూ కూడా విజయదశమి అయిన తర్వాత శుక్రవారం రోజున భవానీలతో పాటు భిక్ష చేయడానికి మీరు అందరూ కూడా రావాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకికి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఇదే ఆహ్వానం అమ్మా. ఇంక ఇంటికి వచ్చి ఎవరిని పిలవడం ఉండదు. సత్సంగ సభ్యులు అంటే ఇక్కడ వచ్చిన వారందరూ కూడా తప్పనిసరిగా శుక్రవారం విజయదశమి అయిపోయిన మర్నాడు శుక్రవారం లాస్ట్ రోజు మీరందరూ కూడా భిక్షకు రావాలి. మీతో పాటుగా పొలమూరులో 4 సత్సంగాలు ఉన్నాయి, అనపర్తిలో 2 సత్సంగాలు ఉన్నాయి, రాయవరం, మైత్రవాడ, కొప్పువరం, కాశ్మీర్ నుంచి కూడా వచ్చారు భక్తులు. మీరు కూడా మీ సత్సంగ సభ్యులు తీసుకుని ఆ రోజు భిక్షకు రావాలి. లాస్ట్ రోజు తారీఖు ఎంత బాబు? 3వ తారీఖున జరిగేటువంటి భిక్ష కూడా ఇక్కడ ఉన్న వారందరూ భిక్షకు రావాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండ బ్రహ్మాండ.